ఊకదంపుడు మాటలు దరగొట్టేసి పూటలు గడుపకు పోవు నాల్క. నాలుక మచ్చల వాలుగా జుట్టును జుట్టును ముడుపెట్టి చూచు నాల్క. రెండు నాల్కల పగ రెచ్చగొట్టుచు తలకొక దారి పట్టించనోపు నాల్క. ఆత్మలో గరళంబు అంగిటన అమృతంబు పులుపారగా మోసపుచ్చు నాల్క. నాలుకొక్కటి అయిన నానా విధాల రూపములు ధరించుచును ఏ రోటి చెంత పాడు నా పాట. సర్వము పాడు జేయువాలునకు లేని పదును ఈ నాలుకకును. అందము చందము అంబకముఖ కంట తిలగించు పల్లెత్తి పలుకలేదు. మేలైన కీలైన ఆలించుటే గాని చెవిదోయి నొక్కి వచించలేదు. ఇంపైన కాకున్న కంపు కన్గొను నాసికా పుటంబులకు వాగ్ధాటి లేదు. మైసోకునేని రోమాంచమౌనే గాని చర్మంబునకు వాక్సరణి లేదు. పక్వముల చవుల్ గుర్తించు పనికి తోడు ఎరుగు మాటాడు పని రసనేంద్రియంబు ఎన్నగా అవాకులు చవాకులన్ని వాగి అమృత హృదయాలలో చిల్కు హాలాహలము. మదిని పొదలెడు తలుపుల వెదురు మలచి బుట్టలల్లి దుర్బలుల జోకట్టునందు గుట్టుగా సత్యమును దాచిపెట్టగలడు. వహ్వ మాటల మేదరి జిహ్వగాడు.